ఆడు విసుకమంటే నువ్వు విసిపించుకుంటావు గొంతు.
ఆడు వచ్చి ఇప్పుడు మీరు తీసుకెళ్తాను ఆపగలరా? అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అక్క?
వాళ్ళతో ఎందుకు కొడుతున్నావు?
ఏ పిచ్చా, ఎందుకు కొడుతున్నానికి?
అర్థమైందా?
బాబు ఎందుకు అట్లా అరే బాబు
ఎందుకు? ఏంది ఏంది?
ఏమైతుంది?
అరే ఆమె గెలికిందని ఇప్పుడు వచ్చి
ఏయ్ నువ్వు ఫస్ట్ ఎవరు వచ్చారు? ఫస్ట్ ఎవరు వచ్చారు?
నేనన్నా ఓవరొచ్చిండ్రు.
కొట్లాడకరా.
అరే అరే
బాబు వద్దు బాబు, అరే దెబ్బలు తాకుతున్నారా?
అరే మెల్ల కొడుతుంది నీ కొట్టి చూపిస్తే
ఈమెను ఎట్లా కొడతాం?
అరే అరే ఇష్టం
తెలుస్తుంది.
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
ఏంది?
ఏంది
అరే వదిలేరా బే. అరే
మళ్ళా పోతానికి ఈడ కూర్చో.
అరే కాదు, ఆడపిల్ల మీద ఎందుకు కొడుతున్నావు బాబు?
ఏ ఈడ కూర్చో బాబు.
వద్దురా, వదిలేసాయి.
ఈయన మధ్యలో ఎందుకు వస్తారు?
అరే అరే చెప్పినప్పుడు
మధ్యలో తింది.
ఏడ పడతారా లాక్కురా.
చెప్పినప్పుడు చెప్పినప్పుడు
అరే నిన్నెందుకు కొడుతుర్రు అందరూ? అరే
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
So welcome back to Pareshan girls.
పరేషాన్ girl.
ఇంకా స్టార్ట్ కాదు, స్టార్ట్ కాకుండా పడపడ కొట్టుకోండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే లోపల అందరు కూస్తున్నారు, లోపల ఉన్న వాళ్ళందరినీ టార్చర్ చేద్దామని ఈడు నాకు చెప్తున్నా అనమాట.
ఎందుకు నేనేం చెప్తా, నాకేమవసరం చెప్పడానికి?
మనం కొట్టద్దు, అందరినీ టార్చర్ చేద్దాం సరేనా?
సరే మనం
సో మేమైతే ఆడ ఉన్న వాళ్ళందరినీ టార్చర్ చేసి మేమిద్దరం కొట్టుకుంటాం అనమాట. పట్ట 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 పట్ట
అంటే ఏమొచ్చి నాతో కాల్చుకొని ఒంటరి లొల్లి పెట్టుకుంటుంది అనమాట. అంటే వాళ్ళ రియాక్షన్ మేము ఇద్దరం కొట్లాడుకుంటే వాళ్ళ రియాక్షన్ ఎట్లా వస్తుందో చూసి చూపిస్తాం.
మేమైతే ఫుల్ గొడవ గొడవ చేస్తాం అనమాట. ఇప్పుడు ఆఫీస్లో ఏం చేస్తాం?
ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు?
అరే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను వస్తాపో. అరే బబ్బు నేను కట్టి కొడుతున్నావు, నాకుతున్నాయి చూసి అయితే నిజంగా కొడుతుంది వీడు.
ఇప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
వద్దు బాబు ప్లీజ్, అట్లా ఆడోళ్ళని కొట్టొద్దురా.
ఆడవాళ్ళని కొట్టద్దు, నేను కొట్టచ్చు. సరే ఎప్పుడైతే నేను ఎప్పుడైతే పోయి లోపలికి వస్తుంటా, నువ్వు వచ్చి లొల్లి పెట్టుకో.
చేయలేదు ఇటు దొరికిన ఛాన్స్ అని పట్ట పట్ట కొడుతుండు. సో గైస్ పబ్బు అయితే ప్రతి వీడియోలో నన్ను మస్తు సతాయిస్తుంది. ఈరోజు వీడియో పెట్టయితే మనం అడుగుదాం దా. దా. ఇగో ఇన్నో ఉందన్నమాట. దా ఎందుకు ఎందుకు ఇగో
ఏదో మనం ఇట్లా చేసాం అనుకో.
ఎందుకు కొడుతున్నావు?
చూడండి, ప్రతి వీడియోలో నన్ను అయితే టార్చర్ చేస్తున్నా అనమాట.
ఓ పంది ముఖం కూడా ఫోన్ కింద పడ్డది,
నేను వాడిని గెలికిండా ఇప్పుడు?
ఇగో ప్రతి వీడియోలో నన్ను టార్చర్ చేస్తుండు, కొడుతుండు, చెప్పిన మాట వింటలేడు, పెద్ద అందగాడని ఫీల్ అయిపోతుండు, పోరీలను చూసుకొని ఎగురుతుండు అనమాట.
నీ మాట్లాడకు, నువ్వు మాట్లాడు.
ఏయ్ నువ్వు మాట్లాడకు, అర్థమైందా? ఎక్కువ చెయ్యకు, ఎక్కువ చెయ్యకు,
ఏ ఈడ పడుతుంది పిచ్చా.
అరే ఇప్పుడు ఎవరైనా ఏమన్నా అన్నాడా అన్నా?
ఎక్కువ మాట్లాడొద్దు, అర్థమైందా?
ఎందుకు కొడుతున్నావు?
మళ్ళీ ఎందుకు
నేను ఎందుకు?
అరే ఇంకా ఫోన్ ఉందా?
ఎందుకు
ఆమె పోతే మళ్ళీ ఆమె నిన్ను అడుగుతుంది.
కింద పడేసిండు ఆల్రెడీ ఒకసారి. ఇప్పుడు నన్ను కొట్టి
ఏంది నేను వల్లేంది, నేను వల్లేంది అసలు?
అరే నేను ఏమన్నా అన్నాడా అసలు?
లవ్ ఆడికించు లవ్వు, అర్థమైందా? లవ్ ఖుషి ఎడికించు లవ్వు.
నేనేం చేసినా అక్క?
ఆమెమన్నా
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
నువ్వే చెప్పినావు కదా ఖుషిని కొట్టమని,
ఏందిరా?
చెప్పినావు కదా.
నేను ఎప్పుడు చెప్పినా నీకు?
అబద్ధాలు ఆడకు, అబద్ధాలు ఆడకు.
నేను అర్చనని కొట్టమన్నా, ఖుషి కొట్టమన్నా.
ఆడ కొట్టమని చెప్పి.
నా గొంతు విసుకోమని వానికి నువ్వు చెప్పినావు, గొంతు విసుకుంటు రాగానే.
నేను చెప్పలే గొంతు నేను విసుకోమన్నా.
విసుకోమన్నావంటే
ఆడు విసుకోమంటే నువ్వు విసిపించుకుంటావు గొంతు.
ఆడు వచ్చి ఇప్పుడు నేను తీసుకేస్తాను ఆపవా? అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అక్క?
ఏ పిచ్చా, ఎందుకు కొడుతున్నావు?
ఏమైందిరా?
ఏమైంది? నువ్వు నాతో ఏం కాదు.
ఏమైతే నీతో? పో మరి.
సరే పో నువ్వు.
పో, ఎక్కువ మాట్లాడక, మాట మాటకి ఇయ్యకు, అర్థమైందా? ఏ ఏంది అర్చన అనుకుంటున్నావా ఏమన్నా?
ఏంది?
అంటే వాడనికి
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఖుషి అనుకుంటున్నావా?
అవును మరి.
అరే ఏంట్రా ఇది?
అసలు ఏం చేసిండు మధ్యలో?
ఖుషి ఏం చేసింది మధ్యలో? వాళ్ళిద్దరు
మీరెందుకు మధ్యలో వస్తారు మరి?
మధ్యలో మా పేరు
ఏమన్నా ఖుషి నీ పేరు ఇస్తే?
నీకు కూడా పట్టే.
ఎందుకు కొట్లాడుతారు అసలు ఏం అర్థమవుతుంది?
మంచి మర్యాద చెప్తున్నా.
ఓ కొట్టలేక కాదు.
చెప్పాలా అన్నకి?
చెప్పు.
చెప్పాలా అన్నకి? ఫోన్ చేయాలా?
చెయ్యి.
అర్థమైందా?
చెయ్యి.
పట్ట పట్ట ఇస్తా మరి.
ఎందుకు ఇస్తావు?
ఒకరోజు ఆమెతో కొట్లాడతావు. అయినా నువ్వు ఎందుకు ఊరికే ఆడోళ్ళతో కొట్లాడతావు, ఆడతో కొట్లాడతావు, నాతో కొట్లాడతావు.
అగో చెయ్యకండి, చెయ్యొద్దు.
ఎందుకన్నా?
చెయ్యొద్దు. ఏంది? ఏంది?
ఏమైతుంది?
అరే అందరికి వెళ్ళి ఇప్పుడు వచ్చి
ఏయ్, నువ్వు ఫస్ట్ ఎవరు వచ్చిర్రు? ఫస్ట్ ఎవరు వచ్చిర్రు?
ఏ నువ్వు గమ్మున బయటకు పో, నడు. నువ్వు బయటికి పో, నడు.
నేను కూడా ఆయన ఆయన పంపి, నేను పోను.
అక్కెందుకు పోతుంది ఆయన? ఆయన చిన్నోడు, ఆయన కొట్లాడుతుండు.
నీకేం మరి నువ్వు ఎందుకు చేస్తున్నావు?
ఆయన పంపి.
ఏం కొట్లాడుతుర్రా బే?
గలీజ్గా ఇప్పుడు ఒకటేనా అరలు?
అగో వస్తుండు, అగో.
బాబు.
అరే ఎందుకు కొడుతున్నావు?
హారిక పిచ్చా?
ఏ పోయి మీరు కూర్చోండి, మజాక్ మజాక్లో కొట్టుకుంటారు, వాళ్ళు అట్లనే కొట్టుకుంటారు. వాళ్ళకి అలవాటే.
నువ్వు వచ్చినావు ఫస్ట్ నువ్వు నేను.
ఏంది?
అరే కొట్టకరా. అది పిచ్చా నీకు?
ఏ మీరు మజాక్ ఆడుతున్నారు, నిజంగా కొట్టుకుంటున్నారు. ఏంది మీరు?
మజాకా, మజాకా.
రోజు కొట్లాడుతున్నారు కదా, మజాక్
హారిక, దెబ్బలు తాకుతాయి. ఈడ కూర్చో గమ్మున.
మీరు కొట్టుకోండి.
అరే బాబు,
నన్ను ఎందుకు కొడుతున్నారా మధ్యలో?
వద్దురా అట్లా.
అరే ఆమె తీసుకోవాలా నేను ఎందుకు?
ఏ,
మంచి కొట్టారు, చీపురు కట్టెతో కొట్టారు కానీ.
బాబు.
రేయ్.
Harika వద్దు.
అరే ఇప్పుడు ఏమన్నా అన్నాడా అన్నారని
అరే వద్దురా, లొల్లి చేయకురా, అందరూ చూస్తే లేస్తారు పిచ్చా.
చెప్పని
నేను చెప్తా అన్నకి ఏందన్నా?
వద్దాడు కూర్చో గమ్మున కూర్చో.
అరే అక్క
బాబు పిచ్చా. ఏ
హారిక మెంటల్ లెక్కలు ఎందుకు ఇస్తున్నారు? కానీ దిమాగ్ ఉందా?
గమ్మున వచ్చి కూర్చో.
నీకు
వద్దురా
కొట్టుకుంటారా?
బాబు,
అట్లనే.
అబ్బో వద్దు.
బాబు ఆపు.
అరే వద్దురా వద్దురా.
అరే ఇదేం టార్చర్ మనకి.
ఎందుకు మరి?
బాబు వద్దు బాబు లొల్లి. అరే దెబ్బలు తాకుతురా.
అరే
చూడవా ఆయన తాకింది మెంటల్
నాకు అర్థం కాదు.
హారిక ఇవన్నీ ఏందాక గిన్నెలు గిన్నెలు కొట్టాలా పట్టా పట్టా?
బాంబులు బాంబులు.
ఆయన కన్ను మీద తాకింది.
ఎందుకు కొట్లాడుతారు బాబు?
నీకేమైతుంది?
వద్దు బాబు.
ఏ హారిక, నీకు మెంటల్ వేసిందా?
అరే
పిచ్చారా? పడతారా?
వద్దా వదిలే, చేతి వదిలే.
అరే కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడొద్దు.
అరే ఏంది
అరే వద్దన్నా, ఆమె తీసుకోవాలి.
అక్క నువ్వు కూడా కూర్చో. హారికక్క అక్క కూర్చో.
అరే
అరే
అరే మీరు కూర్చొని మాట్లాడుకోండి రా బాయ్.
కొట్టకారిక కూర్చో.
అరే వద్దురా, చేతి తిరుగుతుంది. అరే అరే ఫోన్ పడుతుంది, కింద కూర్చో గమ్మున.
వాళ్ళ లెక్కనే చేస్తున్నావేంది నువ్వు కూడా? చిన్న పిల్లల లెక్కలు చేస్తున్నావు అన్ని.
ఎందుకు కొడుతున్నాడు?
ఎందుకు కొట్లాడుతున్నారు అక్క?
ఎందుకు కొడుతున్నా కొట్టుకుంటే చూసుకుంటా ఊరుకుంటారా?
ఏమైంది?
కాదురా, మజాక్ మజాక్ సీరియస్ అయితే తెలియదా?
ఏమైందిరా?
అరే ఆమె గెలికింది వచ్చి వేరేమన్నా కూర్చుంటా
కూర్చో కూర్చో కూర్చొని మాట్లాడు. కూర్చో. వద్దు అటు పోకు, నువ్వు అటు పోకు.
అరే నువ్వు ఆడనే ఉండరా, అటు
హారిక
ఈడ కూర్చో,
సైడ్ కూర్చోను.
పెద్ద
ఈడ కూర్చో.
అరే చిన్న పోరను రా బాబు, నువ్వు దెబ్బలు ఎట్లా తాకుతున్నావు తెలుసా?
పెద్ద మాటలు మాట్లాడుతుంది వాడు, అందుకే కొడుతున్నాను అని. ఆమెకి
నాకు తాకిందిరా.
అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుడు, అందుకే కొట్టినా.
ఏ నువ్వు వదలకు.
ఎవరు మాట్లాడా?
అవసరమా నీకు మరి?
ఏ నీ ఏజ్ తగ్గట్టు మాట్లాడు.
ఊకే ఎవరిని ఎందుకు గెలుకుతావు నువ్వు అసలు అందరినీ?
నేను కూడా అన్నాడా?
ఇందాక నేను ఏమనుకుంటాడు కూర్చొని నన్ను కొట్టినా, నా ఫోన్ కింద ఎవడేసి ఎందుకు వేసినావు మరి?
సరే సరే సారీ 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 వెళ్ళిపో
ఇప్పుడు ఆమెను ఎందుకు కొడుతున్నావు?
గో ఎట్లా కొట్టింది చూడాడు, దెబ్బలు చూడానా?
వెళ్ళిపో. ఏ ఇప్పుడు ఆమె ఆమె వచ్చి గెలికింది అది చూసినావా?
ఆమెను ఎందుకు?
ఎవరు వచ్చి గెలికి రూమ్లోకి వచ్చి
మీరు ఇద్దరు ఎందుకు ఊకే రోజు ఎందుకు గెలుపుతున్నారు?
ఆడు
ఇప్పుడు ఎప్పుడు మాట్లాడతారా ఇప్పుడు? అను ఇప్పుడు కొట్ట మరి మన మాట.
ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు మరి? మాట్లాడుతున్నా
అరే ఎందుకు కొట్లాడుతుర్రా?
కాదురా
నిన్ను ఎవరు పిలిచిరు మధ్యలో?
మరి నన్ను మధ్యలో కొడతలేరా?
మధ్యలో మేము కూడా ఉన్నాం కదా.
ఎవరు పిల్లలు మేము చూసుకుంటాం అని వద్దాను వెళ్ళిపోదు తప్ప.
అరే ఏం చూసుకుంటారు? చంపేసావా?
అరే ఎట్లా తీసుకొని కొడుతున్నావు తెలుసా?
ఏంద్రా
గ్లాసులతో నీకు చెంచాలతో నాకు దెబ్బ తాకింది.
ఆమె కొట్టింది చూస్తారా అన్న మీ హారిక?
కొట్టిందిరా మళ్ళీ నువ్వు గమనం కూర్చోదా, నువ్వు చిన్న పోరన్వా?
ఆమె చిన్న పిల్లనా?
ఆమె చిన్న
నిజంగా హారిక,
అరే
పిల్లనే ఆమె.
కానీ
ఏజ్లో
నేను కూడా పోరనే.
ఆమె చిన్న పిల్లల లెక్కలే చేస్తున్నావు హారిక వానితో కలిసి.
పెద్దరా, కొంచెం ఇజ్జత్ తీరా బే, ఇజ్జత్ తీరా.
నేను ఏజ్కి రెస్పెక్ట్ ఇస్తా, కాకపోతే నాకు మరీ దిగజారిపోతుంది. నేను దిగజారిపోయిన చేస్తున్నాను.
మంచి మాట్లాడు, మళ్ళీ వచ్చి కొట్టేసి చెప్తున్నారు, అర్థమైందా?
కాదురా రోజు మీరు లొల్లే చేసుకుంటారు కదా.
కూర్చున్నా గాజులు వేసుకొని కూర్చున్నా.
అనిపిస్తున్నావు కదా ఎంతసేపు.
కాదన్నా, ఆమె ఎందుకు మంచి గుద్దుతుండు.
అరే
అరే నాటకం చేయకు, నేను చెప్తున్నా.
అరే వద్దురా, నువ్వు అటు జరుగు, కొంచెం జరుగు.
వద్దురా బబ్బు, చేతులు ఇవ్వటకు.
నేను వాడిని ఏమన్నా అన్నానా?
అని పక్కనే కూర్చొని వదులుతాడు.
మీరు దూరం జరుగురి.
ఆగరా బే, ఏమైంది?
అరే నీతో కాదు నాకు లొల్లి.
అరే మరి తాకుతున్నా కదా, దెబ్బలు కొట్టుకుంటుంటే మధ్యలో కూడా తాకుతున్నా కదా అందరు.
ఆడు చిన్న పోరడని తెలుసు, ఎందుకు ఊకే అని జోలికి పోతావు హారిక?
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో కూర్చో కూర్చో.
వానితో మాట్లాడగారు వాడిని వదిలేసి ఇప్పుడు వెళ్ళి వాడు ఊకే చేతులు లేపుతుండు.
చూసినావా?
అరే అరే కొట్టకరా.
అరే నువ్వు వద్దు.
నీ వల్ల అన్న నన్నే తిడుతూ నీతో మాట్లాడుతున్నాను. చూసినావా?
సరే ఇప్పుడు నేనేమన్నాను అన్న, లొల్లి వీడియో తీసుకుంటూ వచ్చి
మజాక్ అంటే ఏమో పిచ్చానా మాది
మరి వదిలేరా, మాట్లాడకు, పక్కకు జరిగిపో, వద్దు ఊకే
ఎవరు చేసి
హారిక?
కొట్లాడుకోకు.
అయినా చిన్నోడని తెలుసు కదా హారిక.
అరే బాబు ఆగరా, ఇంటి పక్కన
అరే
కూర్చోరా.
వాళ్ళు తిడుతుర్రా అందరూ.
ఆడు విన్నాడాడు, ఆయనకి అన్నకి చెప్పు తక్కువ ఆడు.
ఏం కొట్లాడినో ఏమో, మధ్యాహ్నం మమ్మల్ని కూడా కొడుతున్నావు.
ఆడు తక్కువ అవుతాడు, ఆడు బెల్ట్ తీసుకొని కొడితే తక్కువ అవుతాడు.
అన్న వస్తే అన్నను కూడా కొడతాడంట, అన్నను కూడా కొడతాడంట.
ఏంది?
ఏంద్రా?
అనలే నేను
అదే అంటున్నా, అన్న కొడితే ఏం లేదు, మళ్ళీ మళ్ళీ రావు నువ్వు.
ఆడు కూడా మాట అనలేడు హారిక, కావాలని నువ్వు అన్ని క్రియేట్
అనలే
మజాక్లు అన్నా.
చేయకు.
మజాక్లు అన్నా అంటుంది. చూసినావా?
ఎప్పుడు అన్నాడు? బయట ఉన్నప్పుడు అన్నావా? మరి ఇంత సెన్స్ ఉందా అన్నానంట అట్లా?
లేదు నాకు సెన్స్ లేదు, సైన్స్ లేదు, ఫిజిక్స్ లేదు, బయాలజీ లేదు.
అది కావాలైతే కాదు. అరే నీకు అంత కోపం ఉంటే కావాలంటే స్పందనను కొట్టరా ముందు.
ఆడు కాదు కొడతానే ఉండు కదా, కనబడతలేదు అన్న. నువ్వు కూడా పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు.
అది మెల్ల కొడుతుండు, ఈమె ఎట్లా కొడుతుండు, ఈమె ఎట్లా కొడుతుండు,
మెల్ల కొడుతుంది, నీ కొట్టి చూపిస్తే తెలుస్తుంది తాకుతున్నావు.
అరే అరే ఇష్టం ఎందుకు కొడుతున్నావు
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు హారిక? మళ్ళీ
ఇద్దరి దిక్కు తప్పు ఉంది, ఆడు కొడతాడు ఈమె కొడుతుంది.
ఏ ఆమె కొడతా కష్టపడి
అరే చూడు ఈడ సైడ్
నువ్వు?
ఆడవాళ్ళు
ఈమె సైలెంట్ ఉంటుందా ఈమె?
అరే అంత సాల్వ్ అయినాక ఎందుకు కొడుతున్నావు హారిక?
ఆడు సైలెంట్ ఉండగా ఇప్పుడు బాబు.
చంపేస్తా.
బయట పట్టుకో ఖుషి, మేము పోవాడు నువ్వు బయటికి కొన్నాడు.
వీడెందుకు తీస్తున్నావు?
నువ్వు ఎందుకు అట్లా అవుతున్నావు అక్క? నువ్వు కూలుంటావు ఎప్పుడు?
వీడెందుకు తీస్తున్నావు?
అవును, ఎవరో చూపించడానికి
ఎవరు
నీకెందుకురా, నువ్వు ఎందుకు కొడుతున్నావు చెప్పు.
ఒక్క నిమిషం,
నాకేం తెలుసు, మీరే పెట్టుకురుగా వీడియో.
వీడే తీస్తున్నావు
ఉండరు. అరే అట్లనే ఉన్నాను వీడియో, అన్నకు చూపిద్దాం బాబు, చూపిస్తావు
అన్నకు చూపిద్దాం.
నాటకాలు చేస్తున్నావు.
చూపి. నేనే
ఎట్లా కొడుతున్నావు చూపిస్తా వీడియో.
ఆ వీడియోలో కాదు, ఇగో నువ్వు మమ్మల్ని కొట్టిన క్లిప్పులే చూపిస్తాం అన్నకి.
డైలీ చేస్తున్నావు లే, డైలీ చేంజ్ చేసుకుంటాడు అన్నకు మేము కూడా చెప్తాను.
మమ్మల్ని కొట్టిన క్లిప్పులే
ఇగో మొత్తం ఎర్రగా అయిపోయిందా నా కొట్టి. ఇగో కొట్టలే, ఎట్లా కొట్టినా అన్నాడు.
నేనేం కొట్టలే.
చూసినా ఇప్పటిదాకా ఏమన్నా కొడతలేడు అన్న కంగు.
లే
వద్దు వద్దు పోనీ ఇప్పుడు పోనీ వదిలే, కూర్చో ఇక్కడ కూర్చోద్దా
అయిపోయింది.
గమ్మునుంటే
ఇప్పుడు నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఎప్పుడు ఎందుకు కొడుతున్నావు నువ్వు?
రీజన్ నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
కాదురా ఆడపిల్ల.
అన్నా ఏం రీజన్ లేదు, ఆడు కావాలని చేస్తున్నాడు, కావాలనేది.
చెప్పా
అరే
రోజు నార్మల్ కొట్లాడతాడు వదిలేస్తాడు, ఇప్పుడు జుట్లు పట్టు కొడుతున్నామని.
చెప్పా చెప్పా
మనకి పని పాట లేదు అందుకే కొట్లాడుతుండు.
ఏం చెప్పా?
నేనేమన్నా
అన్నావు కదా ఇప్పటిదాకా.
వదిలేరా బాబు, వదిలేరా.
అరే మళ్ళా స్టార్ట్ చేయకరా. అరే
ఏంది
ఏంది?
అరే వదిలేరా బే. అరే ఆడపిల్ల మీద ఎందుకు కొడుతున్నావు?
నువ్వు మళ్ళా పోకానికా ఇక్కడ కూర్చో.
అరే కాదురా, ఆడపిల్ల మీద ఎందుకు కొడుతున్నావు బాబు?
ఏ ఇక్కడ కూర్చో బాబు.
వద్దురా, వదిలేసాయి.
నిన్న మధ్యలో ఎందుకు వస్తున్నావు?
అరే అరే కింద పడతాడా బాబు?
మధ్యలో కింది
అరే
అరే నువ్వు ఆమె ఆపు, నువ్వు ఆమె కొడుతుంది.
బాబు,
ఈమె
అరే హారిక నువ్వు ఎందుకు కొడుతున్నావు హారిక?
ఎందుకు కొడుతున్నావు?
నాటకాలు అవుతున్నాయా?
అరే టూ మచ్ అది,
అరే మీరు సైలెంట్ ఉంది ఇప్పుడు, నువ్వు ఒక మధ్యలో
అరే ఇప్పుడు ఆడవాళ్ళనే కొట్టడం ఏంటా నువ్వు?
టూ మచ్ అది, too much.
ఓ గిన్నె పట్టుకొచ్చి
Harika Harika please Harika, ఇంకో ఆపే కొట్లాట.
Harika అరే అన్న తన్ననా సందాయిస్తారా?
ఇదంతా ఏం తమాషా?
ఈమెకి ఇప్పుడు నేనే కొడతా, నేనే కొడతా ఈమెకి.
ఏమైంది?
ఇంకో ఇవి కూడా పడాయి, ఎక్కువ చేస్తుండు, ఏమైతుంది మళ్ళా? నువ్వే ఏదో ఒకటి అంటావు.
అరే వద్దారకా ఏ పిచ్చా.
నన్ను ఎందుకు కొడుతున్నావు? అక్క ఎందుకు కొడుతున్నావు? నీకన్నా పెద్దగా అట్లా అడుగు చేసుకుంటారా ఎవరన్నా?
అన్నా, ఇది పెద్ద లొల్లి అవుతుంది, గమ్మునాకి బయట పంపించేసి. బబ్బు వద్దు బబ్బు.
ఎక్కువ చేయకు.
ఆడవాళ్ళని కొడుతున్నావు ఎంత?
హారిక. అరే అరే వద్దు బబ్బు, దెబ్బలు తాకుతాయి. బబ్బు దెబ్బలు తాకుతాయి.
ఏడేళ్ళు
అరే అరే వద్దురా, వద్దురా. అన్న, నడా, నా తీసుకొని పో. తీసుకొని పో. అన్న కింద పడతాడన్నా. బబ్బు బబ్బు దెబ్బలు తాకితే బబ్బు.
ఏడేళ్ళు తాకుతున్నారు.
అరే, తాగరా. అరే, అరే చెట్టు తిరుగుతారా? అరే అరే బబ్బు వద్దు, వద్దు. అరే వద్దురా వద్దురా. అరే ఆగరా బే.
ఆగు స్పందన.
అన్న ఒట్టకు పంపిస్తున్నావు వదిలేయ్.
ఏడేళ్ళు తాకుతున్నారా?
ఏలు ఏలు ఇరిగిపోతుంది.
ఏమైందిరా? అరే
కొట్టుకుంటుర్రు.
అరే వద్దురా, అరే బబ్బు. అరే చెప్పినప్పుడు విను, చెప్పినప్పుడు విను, చెప్పినప్పుడు విను.
అట్లు. అరే నిన్నెందుకు కొడుతుర్రు అందరూ? అరే
కొట్టాను కొట్టాను, పోయి మాట్లాడతావు.
ఎవరితో మాట్లాడుతావు?
అప్పటి నుంచి ఏం చేస్తున్నారు మీరు? అప్పటి నుంచి ఏం చేస్తున్నారు?
అరే ఫోన్లు పడ్డారా, అన్ని పడ్డారా, ఎందుకురా ఇట్లా?
అరే అన్న వస్తే చంపేస్తాడు.
ఆ?
నడురా బయటికి.
ఆడ కూర్చో. దానికి పంపి బయటికి.
బయటికి ప్లీజ్ అరే వద్దురా.
అరే మేము ప్రాంక్ చేస్తున్నాం.
ఊరుకో, అట్లా అయిపోయి దగ్గర పోయి కొట్టుకుంటున్నారు.
కవర్ చేస్తున్నావు కదా?
ఆ, దగ్గర పోయి కొట్టు. అరే వద్దురా.
ఇల్లు ఏం ప్రాంక్ చేసిర్రు?
ప్రాంక్
దెబ్బలు ఎట్లా పడ్డాయి తెలుసా?
ప్రాంక్ రా, గల నారాయణ, ముఖం పగలగొట్టినావు.
వద్దు వద్దు పో.
ఏ ప్రాంక్ చేసినామయ్యా?
ఏ ప్రాంక్ కాదన్నా, కావాలని కవర్ చేస్తుర్రు.
ఏ మజాక్ అవుతుందా? ఎన్ని దెబ్బలు తాకినా తెలుసా హారిక?
ఏ, కూర్చో, మళ్ళా ఆడు కొడతాడు,
అరే ప్రాంక్ చేసినామా?
నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు?
ఏం ప్రాంక్? కొట్టుకునే ప్రాంక్
ఎన్ని దెబ్బలు తాకినా తెలుసా మధ్యలో మాకు? ఏడేళ్ళు తాకినాయి.
మేము ఉత్తి ప్రాంక్ చేసినాం, అందరు చెమటలు పడ్డాయి.
ఎన్ని తాకినా తెలుసా దెబ్బలు?
కొడుతున్నా.
ప్రాంక్ అని చెప్పి ఎట్లా కొట్టుకుడు తెలుసా అన్న? వీళ్ళందరూ మధ్యలో మాకు తాకేసినా ఎడబడతాడా?
చెంచాలతోని గిన్నెలతోని
అన్న, చెంచా కన్ను మీద తాకింది, ఏడైనా తాకింది. అరే ఏం ప్రాంక్ రా ఇది?
Rice cooker.
ఇదేం కర్మరా దేవుడా.
ఇంటి పక్కన వాళ్ళు తిడుతుర్రు అన్న, వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను తిడుతుర్రు.
కూడా వచ్చి తిడుతుర్రు.
అంత చేసిర్రు వీళ్ళు ఇప్పుడు మొత్తం ఈడ.
ఓ గిన్నెలతో
మరి మేము అట్లా చేస్తాము.
వీడియో చేసినామన్నా? రియలిస్టిక్.
ఏం రియలిస్టిక్ రా, దెబ్బలు కొట్టి.